హలో అండి అందరికీ. రీసెంట్గా వైసీపీ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఒక విషయంలో వాళ్ళు కీలకంగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది అనమాట. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్మోహన్ రెడ్డి 1-2 పనులు మినహా దాదాపు 99% మేనిఫెస్టోను అమలు చేయడం జరిగింది. 70 సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంటికే పరిపాలన అందించిన ప్రభుత్వం మీరు ఇండియాలోనే కాదు ఏ దేశంలోనూ చూడలేరు అనమాట. భారతదేశ ఏ రాష్ట్రంలోనూ కూడా ఇంటికే ఒక ప్రభుత్వ ప్రతినిధి వచ్చి ఇంట్లో వాళ్ళకి ఏ పథకాలు కావాలి, ఇంట్లో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులతో బాధపడుతున్నారు అని చెప్పేసి డాక్టర్ను కూడా తీసుకొచ్చిన ప్రభుత్వం అనేది నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే ఏ ప్రభుత్వం ఉండదు కూడా. అయితే జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి చేసినా కానీ ఆయన ఓడిపోవటానికి కారణం ఏంటి అంటే, ఏదైతే టీడీపీకి సంబంధించిన మీడియాలు ఉన్నాయి కదా, అవి ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి మీద ఫేక్ ప్రచారం చేయడం వల్ల ఓడిపోయిందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ఇలాంటి సందర్భంలో మరొక ఫేక్ ప్రచారం అయితే ఇప్పుడైతే బద్దలు కావడం జరిగింది. అదేంటి అంటే మీ అందరికీ తెలుసు, రీసెంట్గా సుగాలి ప్రీతి అంశం అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎందుకు చర్చ జరుగుతుందంటే సిబిఐ చేతులు ఎత్తేసింది, ఒక రకంగా మేము ఈ కేసుని ఇన్వెస్టిగేషన్ చేయలేము అన్నట్లుగా వాళ్ళు తమ అభిప్రాయాన్ని హైకోర్టుకి చెప్పడమే జరిగింది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడే ఈ కేసుని ఆయన సిబిఐకి అప్పగించడమే జరిగింది. అప్పగించి అప్పటి నుంచి కూడా సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. అయితే కూటమి వచ్చి దాదాపు 9 ఏళ్ళు అవుతున్నా కానీ ఈ కేసుని వాళ్ళు అంతగా పట్టించుకోలేదు. దానివల్ల మేము ఈ కేసు నుంచి విత్డ్రా అవుతున్నాం అన్నట్లుగా వాళ్ళు తమ అభిప్రాయాన్ని అయితే వ్యక్తమే చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, అసలు సుగాలి ప్రీతి కేసు అంశం అనేది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరగలేదు. 2017లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగింది. కాకపోతే అప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి సుగాలి ప్రీతిని సూసైడ్ చేయించినట్లుగా ఆయన ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేయడం జరిగింది. కాకపోతే అప్పుడు ఈ అంశాన్ని తిప్పికొట్టడంలో ఒక రకంగా వైసీపీ మీడియా విఫలమైందని మనం చెప్పుకోవాలి. అయితే ఇక్కడ మనం చెప్పాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి సుగాలి ప్రీతి ఫ్యామిలీకి న్యాయం చేశారు. ఏంటంటే ఆ పిల్ల చనిపోయింది కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి ఏదో ఒక రకంగా న్యాయం చేయాలి కాబట్టి వాళ్ళ ఫ్యామిలీకి 5 ఎకరాల భూమి ఇచ్చారు, ఇల్లు కట్టుకోవడానికి 5 సెంట్ల భూమి ఇచ్చారు, అలాగే 5 లక్షల డబ్బులు ఇచ్చారు. ఇంత మంచి చేసినా కానీ పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి ఏదో సుగాలి ప్రీతిని దగ్గరుండి హత్య చేయించినట్లుగా ఆయన మాట్లాడటం జరిగింది. అయితే ఇంత చేసినా కానీ సిబిఐకి కేసు అప్పగించినా కానీ ఆఖరికి ఈ యొక్క అంశంలో జగన్మోహన్ రెడ్డి దోషిగా నిలబడ్డారనమాట. అయితే దీని అంతటికీ ఇట్లా కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మీడియా సపోర్ట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. మెయిన్ స్ట్రీమ్ మీడియాలో పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రచారం చేయడంలో వాళ్ళు సక్సెస్ అయ్యారనమాట. దానివల్ల ఏంటి అంటే ఒక రకంగా ప్రజలు ఆ ఫేక్ ప్రచారాన్ని నమ్మే 2024 ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఓడిపోయిందంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ఇప్పుడైనా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో తమ బలాన్ని పెంచుకోవాలి. సోషల్ మీడియా అనేది అందరి దగ్గరికి వెళ్ళదు. ఏంటంటే ఊరల్లో ఉన్న చదువుకోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు సోషల్ మీడియాకి పెద్దగా ఫాలో కారు. ఏదైతే 50 years పైన ఉన్న వ్యక్తులు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కువ మెయిన్ స్ట్రీమ్ మీడియానే ఆధారపడతారు. అయితే మెయిన్ స్ట్రీమ్ మీడియాకి అక్కడ వైసీపీ బలానికి తక్కువ ఉంది. యంగ్ ఓటర్లు వైసీపీకి అనుకూలంగా ఉండటానికి అవకాశం ఉన్నా కానీ ఏదైతే 50 years పైన ఉన్న వాళ్ళు మాత్రం వైసీపీ పార్టీకి దూరం కావడానికి అవకాశం ఉందన్నమాట. ఈ యొక్క అంశంలో ఎలాంటి ఫేక్ ప్రచారాలు, సుగాలి ప్రీతికి ఇంత న్యాయం చేసినా కానీ ఒక రకంగా ఫేక్ ప్రచారాల్లో జగన్మోహన్ రెడ్డి తన అధికారం కోల్పోయాడంటంలో ఎలాంటి సందేహం అయితే లేదు. వీటన్నిటి గురించి వైసీపీ పార్టీ ఎంతైనా ఆలోచించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి.